అక్షరాంధ్ర కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని నిరక్షరాస్యులంతా అక్షరాస్యులుగా మారాలని విజయనగరం జిల్లా క‌లెక్ట‌ర్ రాంసుంద‌ర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఉల్లాస్ కార్యక్రమంలో విజయనగరం మండలం దుప్పాడ గ్రామంలో నిర్వహిస్తున్న అక్షరాంధ్ర కేంద్రాన్ని ఆయన సందర్శించారు. అక్షరాలు దిద్దుతున్న మహిళలతో మాట్లాడి వారి అభ్యాస సామర్థ్యాన్ని తెలుసుకున్నారు. హాజరవుతున్న మహిళలు బోధనా పద్ధతులు, తరగతుల నిర్వహణ తదితర అంశాలపై వాలంటీర్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా క‌లెక్ట‌ర్ మాట్లాడుతూ విజయనగరం జిల్లాలో 1,10,915 మందిని ఈ కార్యక్రమం ద్వారా అక్షరాస్యులుగా మార్చాలని లక్ష్యంగా నిర్ణయించడం జరిగిందన్నారు. వీరిలో గ్రామీణ ప్రాంతంలోని 60,715 మంది మహిళలను డిఆర్డీఏ ద్వారా, పట్టణ ప్రాంతంలోని 12,000 మంది మహిళలను మెప్పా ద్వారా, 38,200 మంది పురుష నిరక్షరాస్యులను డ్వామా ద్వారా అక్షరాస్యులను చేయాలన్న ప్రణాళికను అమలు చేయడం జరుగుతోందని చెప్పారు. లక్ష్యానికి అనుగుణంగా వీరందరికీ అభ్యసన తరగతులు నిర్వహించడానికి అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకోవాలని జిల్లా సమన్వయ కమిటీని ఈ సందర్భంగా జిల్లా క‌లెక్ట‌ర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ శ్రీనివాసపాణి, ఉల్లాస్ అక్షరాంధ్ర నోడల్ అధికారి ఏ వేణుగోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.